Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. గైస్, మనం ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే రెక్లెస్గా రెక్లెస్గా డ్రైవ్ చేస్తున్న ఒక మహిళని అరెస్ట్ చేశారు కువైట్లో. నెక్స్ట్ ఆరుగురు ఏషియన్ వ్యక్తులను అరెస్ట్ చేశారంటే వీళ్ళు మద్యం తయారు చేస్తున్నారు. సో ఆల్రెడీ రీసెంట్గా ఇప్పుడు మద్యం వాళ్ళు చాలామంది చనిపోయారు కదా, పోలీసులు కొంచెం చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. నెక్స్ట్ కువైట్ అమీర్ గారిని ప్రశంసించారండి. కారణం ఏంటంటే ఇజ్రాయెల్కి గాజాల మధ్య ఫై యుద్ధాన్ని సీజ్ ఫైర్ చేసినందుకు, ఆపినందుకు, సో ఇందులో ముఖ్య పాత్ర వహించినందుకు కువైట్ వారిని అమీర్ గారిని ప్రశంసించారు. నెక్స్ట్ కేఓసి అనౌన్స్ చేసింది, కువైట్ ఆయిల్ కార్పొరేషన్ అనౌన్స్ చేసింది. సో నేచురల్ గ్యాస్ నిక్షేపాలను కనుగొన్నారు. ఇప్పుడు కువైట్లో కొత్తగా నేచురల్ గ్యాస్ నిక్షేపాలను కనుగొన్నారు. సో జహాజ్ ఆయిల్ ఆఫ్షోర్ ఫీల్డ్ వాళ్ళు కనుగొన్నారు అనమాట కువైట్లో. అంటే ఇంకా డబ్బు నోళ్ళకే డబ్బు, ఇదే ఒక ముక్కలో చెప్పాలంటే. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ విషయానికి వెళ్తే న్యూయార్క్లో అతిపెద్ద సెంట్రల్ పార్క్ ఉంది. ప్రపంచంలో అతిపెద్ద సెంట్రల్ పార్క్. ఈ పార్క్కి ఐదు రెట్లు పెద్ద పార్క్ని ఇప్పుడు సౌదీలో నిర్మిస్తారంట. నెక్స్ట్ ప్రపంచంలో రెండు కిలోమీటర్ల లెంత్ ఉండే బిల్డింగ్ సౌదీలో నిర్మిస్తున్నారండి. ఇందులో ఆరు వందల డెబ్బై ఎనిమిది ఫ్లోర్లు ఉంటాయంట. ఓకే, ప్రపంచంలో అతిపెద్ద బిల్డింగు. నెక్స్ట్ వీసా లేని వారిని వీసా లేని లేని వారిని ఇరవై ఒక్క వేల మంది అరెస్ట్ చేశారు. గైస్, మనం నెక్స్ట్ యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే దుబాయ్ రాజుగారు సెప్టెంబర్ ముప్పై nineteen sixty Sheikh Rashid bin Saeed Al Maktoum గారు ఏ ముహూర్తంలో ఓపెన్ చేశారో కానీ దుబాయ్ ఎయిర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు మామూలుగా లేదండి. ప్రపంచంలో బిజీగా ఉండే ఎయిర్పోర్ట్లో ఇది ఒక ఎయిర్పోర్టు, అత్యంత బిజీగా ఉండే ఎయిర్పోర్ట్లో దుబాయ్ ఎయిర్పోర్ట్ ఒక ఎయిర్పోర్ట్ అనమాట. నెక్స్ట్ యూఏఈలో స్మార్ట్ కార్స్తో పాటు స్మార్ట్ కెమెరాస్ వస్తున్నాయి. ఈ కెమెరా స్పెషల్ అంటే చెప్పిన, వీసా లేని వారు అటువైపు వెళ్తే కనిపెట్టేస్తాయంట, వీసా లేని వారిని కూడా కనిపెట్టేస్తాయంటండి. సో ఇది కొత్త టెక్నాలజీ రాబోతుంది. ఏ టెక్నాలజీ ఇది చాలా ప్రమాదంలో ఉంది. సో నెక్స్ట్ దుబాయ్లో అవుట్డోర్లో కూడా అవుట్డోర్లో కూడా ఏసీ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. బయట కూడా అంటే బయట రోడ్డు పైన కూడా ఏసీ వస్తుంది అంటుంది దుబాయ్లో. ఇదండి సంగతి. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే డొమెస్టిక్ వర్కర్స్ అంటే ఎవరు? పిల్లల సంరక్షకులు, డ్రైవర్సు, తోటమాలి, వ్యవసాయ కార్మికులు, ఇంటికి సెక్యూరిటీ గార్డులు, హెల్త్ హెల్పర్సు, పర్సనల్ నర్సులు, తబ్బాకులు అంటే వంటలు వండేవాళ్ళు, ఒంటెల్ని గొర్రెల్ని గుర్రాల్ని పెంచేవారు, వాటిని సంరక్షించేవారు, వీళ్ళందరూ కూడా డొమెస్టిక్ వర్కర్స్. వీరికి గవర్నమెంట్ కొన్ని నియామకాలు ఇచ్చిందండి. ఇవేంటంటే యజమానులు బలవంతపు శ్రమ చేయించకూడదు, వాళ్ళని హింసించడం వేధించడం చేయకూడదు. నెక్స్ట్ రాతపూర్వకమైన వర్కర్ దగ్గర రాతపూర్వకమైన పత్రం లేకుండా వారి యొక్క పాస్పోర్ట్ వీళ్ళ దగ్గర పెట్టుకోకూడదు. సో ఇది జరిగే పని అంటే ఉన్నది చెప్తున్నాను నేను. సో నెక్స్ట్ ఇరవై ఒక్క సంవత్సరాల వయసు కంటే వాళ్ళు తక్కువగా తక్కువ వాళ్ళు నియమించుకోకూడదు, నియమించుకోవడానికి కూడా రుసుము తీసుకోకూడదు. ఇదండి లేబర్ రూల్, కొత్త రూలు వామన్లో అప్డేట్ అయింది. ఓకే, బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే జంతువుల్ని జంతువుల్ని చంపినా టార్చర్ చేసిన అటువంటి వారికి జైలు శిక్ష విధిస్తారు. పిల్లులు కానీ కుక్కలు కానీ ఏమైనా కావచ్చు. ఓకే, నెక్స్ట్ బహ్రెయిన్లో ఈ విధంగా రోడ్డు దాటేస్తున్నారు, ఎవరో చోట్లగా రోడ్డు దాటేస్తున్నారు అనుకోండి, ఫైన్లు వేస్తారు, చాలా భారీగా ఫైన్లు వేస్తారు, చూసుకోండి. నెక్స్ట్ ఒక వెహికల్లో నాలుగు సంవత్సరాల చిన్నారి చనిపోయింది. ఆ వెహికల్ స్టూడెంట్స్ని తీసుకెళ్ళడానికి కాదండి, వేరే వెహికల్ అంటే. అయితే నలభై సంవత్సరాల డ్రైవర్ని అరెస్ట్ చేశారు. ఆ వెహికల్ చిన్నారి చనిపోయింది కారులో, ఆ డ్రైవర్ని అరెస్ట్ చేశారు. నలభై సంవత్సరాల వయసు అవుతుంది. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఎవరైనా అమలాపురం చుట్టుపక్కల నుంచి ఒక పది ఇరవై కిలోమీటర్ల చుట్టుపక్కల నుంచి ఎవరైనా ఖతర్ వెళ్తున్నారా ఈ రెండు మూడు నాలుగు వారం రోజుల్లో? ప్లీజ్ కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్కి వచ్చి కాల్ చేయండి. సో నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి. ఎవరైనా అమలాపురం నుండి, అమలాపురం దగ్గర ఏరియా నుండి ఖతర్ వెళ్ళేవారు, సో ప్లీజ్ ఇండియా ఎవరైనా వస్తుంటే మీ ఫ్రెండ్స్ కొంచెం నా నెంబర్కి కాల్ చేయమని చెప్పండి ప్లీజ్. చిన్న హెల్ప్ కావాలి నాకు. ఓకే, నెక్స్ట్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు కార్టన్ బాక్స్లో పెట్టిన డ్రగ్స్ సీజ్ చేశారండి. నెక్స్ట్ హల్ హల్ ఖబాన్ హల్ ఖబాన్ ఏరియాలో వర్షాలు పడుతున్నాయి. ఓకే, ఈ రోజు నుండి. నెక్స్ట్ పవర్ బ్యాంక్లో ఖతర్ ఎయిర్వేస్ ఒక అప్డేట్ జారీ చేశారండి. పవర్ బ్యాంక్లో ఎలక్ట్రానిక్ సిగరెట్స్ వీటిలోని లిథియం బ్యాటరీ ఉంటుంది కదా, లిథియం బ్యాటరీ హీట్ ఎక్కి పొగలు కక్కి మంటలు చెలరేగే అవకాశం ఉంది. అందువల్ల ఇవి లగేజ్ చెక్ ఇన్ లగేజ్లో వేయకూడదు, వీటిని హ్యాండ్ లగేజ్లో తీసుకెళ్ళండి, బై హ్యాండ్ తీసుకెళ్ళని చెప్ప చెక్ ఇన్ లగేజ్లో వేయదని తెలియజేశారు. మేబీ ఇన్ ఫ్యూచర్లో పవర్ బ్యాంక్ బ్యాన్ చేసే అవకాశం కూడా ఉంది. అలాంటి కొన్ని ఫ్లైట్స్లో బ్యాన్ చేస్తారు. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. కొందరు ఇండియా వార్తలు తెలంగాణ వార్తలు అడుగుతున్నారు. ఈరోజు గ్యాదర్ చేయడానికి టైం కుదరలేదండి. సో రేపు చెప్తాను. బాయ్.